Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అనదర్ వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. సండే మొన్న ఎయిటీన్త్న మా వారి బర్త్డే అయిందన్నమాట. దానికోసం ఇలా గిఫ్ట్ అయితే అరేంజ్ చేస్తున్నాము. మేము స్మార్ట్ వాచ్ అయితే తీసుకున్నాము, నేను పిల్లలు కలిపి తీసుకున్నాం అన్నమాట. ఎప్పుడు ఇతని గిఫ్ట్ ఇవ్వలేదండి, ఎప్పుడు ఇవ్వలేదు. ఈసారి ఎందుకో ఇవ్వాలనిపించింది, అది కూడా ప్రాంక్ చేస్తున్నాం అన్నమాట. ఏంటంటే ఆల్రెడీ నాకు ఇలాంటి వాచ్ ఉంది, దాని బాక్స్ అయితే ఉంది, దానిలోని ఇతనికి ప్యాక్ చేసి అదైతే ఇస్తాం అన్నమాట. పాత బాక్స్ దానిలోని ఇంకో వాచ్, పాత వాచ్ ఒకటి ఉంది, అదైతే పెడతాము. పాత వాచ్ కాదు, పాపది గోల్డెన్ వాచ్ ఉంది, అది పెడతాం అన్నమాట. పెట్టి అది ఇస్తాం అన్నమాట. కొత్త వాచ్ అయితే పాత బాక్స్ నాది ఉంది, దానిలో పెట్టాం అన్నమాట. అలా ప్యాకింగ్ చేద్దాం, చిన్న ప్రాంక్ లాగా చేద్దాం. ఎప్పుడు ఇప్పటికొచ్చి గిఫ్ట్ అయితే ఇవ్వలేదు, ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాము అని చెప్పి. ఇది ఎప్పుడు చేస్తున్నాం అంటే సాటర్డే సెవెంటీన్త్ నైట్ మాట చేస్తున్నాము. అతను ఆఫీస్లో ఉన్నారు. నా నైట్ అంటే సెవెన్ ఆ టైంకి ఇంకా ఆఫీస్ నుంచి రాలేదు. సరే ఈ లోపున గబగబా ప్యాక్ చేసి పెట్టేద్దాం అన్నది పాప. పిల్లలు కూడా కొంచెం నేర్చుకుంటున్నారు ఇప్పుడు వీడియోస్లోని, తర్వాత ఇన్స్టాగ్రామ్లోని, తర్వాత ఫ్రెండ్స్ ద్వారా ఇలా ప్రాంకులు చేయడం అలాంటివి కొన్ని ఉంటాయి కదా, ఇలా చేద్దామని చెప్పి మా పాపే నాకు సలహా ఇచ్చింది. సరే అని చెప్పి నేను కొంచెం ఇలా చేస్తే బాగుంటుంది అన్నట్టు ఇద్దరికిద్దరు ఐడియాలు ఇచ్చుకొని చేసామన్నమాట. ఈ బ్లాక్గా ఉన్నది కొత్త బాక్స్, దానిలో పాత వా అంటే వాడిన వాచి పెట్టాము. పింక్ దాంట్లోనే ఏంటంటే కొత్త వాచ్ పెట్టాం, అది పాత బాక్స్, అది నాది మాట. ఇలాగ ఒకే కవర్ వేసి ప్యాక్ చేసాం. మా పాప చిన్నగా ఏదో తనకి తెలియాలని ఒక చిన్న స్కెచ్తో ఎక్కడో చిన్న గీతలా పెట్టుకుందన్నమాట. మా పాప పెట్టుకుని చూసారు కదా వాచ్, ఆ వాచ్ అయితే నాది, సరదాగా పెట్టుకుంది తను. నేను పెట్టుకుంటాను మమ్మీ అంటే సరే పెట్టుకో అని చెప్ప ఇలాగైతే ప్యాక్ చేసి ఉంచా. ఇది ముందు రోజు అన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ డే మా వారి బర్త్డే రోజు సండే అన్నమాట. ఈరోజు మేము కొంచెం టెంపుల్కి వెళ్దాం అనుకొని రెడీ అవుతున్నాం. సరే సేమియా చేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి, ఏదైనా స్వీట్ చేసి దేవుడికి నైవేద్యం పెడతాను. బర్త్డే చేసుకున్నా లేకపోయినా సింపుల్గా కొంచెం సేమియా కానీ రైస్తో పరమాన్నం కానీ ఏదో ఒకటి చేసి దేవుడికి నైవేద్యం పెట్టేసి అంతవరకు అయితే చేస్తాం. చేసి గుడికి అది వెళ్ళి వస్తాం. ఎటువంటి కొత్త డ్రెస్ వేసుకోకపోయినా ఆ మాత్రం అయితే బర్త్డే చేసుకుంటాము ఎప్పుడు, అది కూడా కాకుండా కాదు. కానీ ఏదో కేకులు కట్ చేసి అంతలాగా మటుకు ఎప్పుడు బర్త్డేలు అయితే ఎప్పుడు సెలబ్రేట్ చేసుకోలేదు. మీరు చూస్తుంటారు, పిల్లలకైతేనే చేస్తాం, మేమిద్దరం అయితే అలాగ ఎప్పుడూ చేసుకోలేదు. మామూలు సింపుల్గా ఇంట్లో ఏదైనా ఇష్టమైన ఫుడ్ చేసుకుంటా చేసి గుడికి టైం ఉంటే గుడికి వెళ్తాం. నా బర్త్డే కూడా అలా గుడికి వెళ్ళాము. ఈ రోజైతే గుడికి వెళ్తున్నాము. ఇలాగా సేమియా చేస్తాను, పాయసం చేసి దేవుడికి పెట్టేసి దండం పెట్టుకొని ఆ పాయసమే కొంచెం తినేసాం అన్నమాట. ఇప్పుడైతే కనకమహాలక్ష్మి టెంపుల్ మీకు తెలిసే ఉంటుంది, వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది కదా కనకమహాలక్ష్మి టెంపుల్. ఆ టెంపుల్కి అయితే వెల్ బయలుదేరన్నమాట. ఇక్కడికి వచ్చాము టెంపుల్. అప్పుడే కొంచెం క్లోజ్ అయ్యి ఉండేదట, అప్పుడే ఓపెన్ అయింది. అందుకు కొంచెం రష్ ఉంది, ఎక్కువ లేదు, కొంచెం గుడి దగ్గర కొంచెం రష్ ఉందన్నమాట. అందుకే అక్కడ వెయిట్ చేస్తున్నాము. ఒక మా ముందు ఒక ఫార్టీ ఫిఫ్టీ నెంబర్స్ ఉంటారు అంతే. తర్వాత ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మామూలుగా మన మటుకు మనం పసుపు కుంకాలు వేసుకోవచ్చు. తర్వాత కొబ్బరికాయ ముందు కొట్టేసి తీసుకెళ్ళాలన్నమాట. పసుపు కుంకాలు, చీర అది మనం ఓన్గా పెట్టుకోవచ్చు. ఆ మధ్యన ఒక టూ ఇయర్స్ ఏంటైందంటే మనం పెట్టకూడదు, వాళ్ళే అక్కడ పాలు తీసేసుకొని ఒక ఒక టబ్ లాంటి దాంట్లో వేసి వాళ్ళు వేసేస్తుండేవారు. ఇప్పుడు మనం చేసుకోవచ్చు. అక్కడ ప్రసాదం అయితే తీసుకున్నాం, పులిహార, చక్కెర పొంగలి, లడ్డు అలా తీసుకున్నాం. టెన్ రూపీస్ ప్యాకెట్స్ మాట. అలాగా ప్రసాదాలు కొంచెం తీసుకున్నాం. ఆ టెంపుల్ అంతా ఇది మార్కెట్, చిన్న చిన్న షాపులు ఉంటాయి, కొబ్బరికాయలు, తర్వాత పూజ ఐటమ్స్, ఫొటోస్, కనకమహాలక్ష్మి ఫొటోస్, తర్వాత అన్నీ ఉంటాయి. ఇదే కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం. ఎక్కువ రష్ ఉందనుకోండి ఇక్కడ మనం వెళ్ళొచ్చు. అక్కడ మనకి ఫిఫ్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ రెండు టికెట్లు ఉంటాయి. లేదు అంటే ఫ్రీగా అంటే ఇక్కడ పక్కన సందులా కనిపిస్తుంది కదా, ఆ సందులో లోపలికి వెళ్తే మనకు ఫ్రీ దర్శనం అయితే ఉంటుంది. దీనికి టైమింగ్స్ కూడా ఉంటాయండి. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ వరకు క్లోజ్ ఉంటుంది. మళ్ళీ లెవెన్ నుంచి మళ్ళీ ట్వెల్వ్ థర్టీ వరకు ఎంతవరకు క్లోజ్ ఉంటుంది. అలా కొన్ని టైమింగ్స్ అయితే క్లోజ్ ఉంటుంది అన్నమాట. మిగతా అన్ని టైంలో ఓపెన్ ఉంటుంది. ఆ క్లోజ్ అయిన తర్వాత కొంచెం మనకి రష్ అనిపిస్తుంది, అంతవరకు కొంతమంది జనాలు ఉంటారు కదా, ఆ తర్వాత క్లియర్ అయిపోద్ది. ఇక్కడ ఈ షాపుల దగ్గర అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. ఇక్కడ గౌర గౌరమ్మ సెట్ అని ఉన్నాయి, తర్వాత సన్నికాళ్ళు ఉంటాయి, రుబ్బురోళ్ళు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ వస్తుంది, అందరూ మళ్ళీ అవి ఇంట్లో ఉండాలి అని చెప్పి తీసుకుంటున్నారు కదా, అవన్నీ ఈ టెంపుల్ ద్వారా మనకి అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట.
అన్ని వెరైటీస్ అయితే ఉంటాయి. మనకు కావలసినవి తీసుకోవచ్చు. గాజులు, చీర, ఎవరైనా అమ్మవారికి చీర పెట్టుకోవాలన్నా మనకి ఇక్కడ దొరుకుతుంది. చీరలు, గాజులు, తర్వాత అన్ని సెట్ లా కూడా మనకి దొరుకుతుంది. కొబ్బరికాయ సెట్ అలాగ తీసుకోవచ్చు. ఎగస్ట్రా చీర, గాజులు అది తీసుకోవచ్చు. అక్కడ చీర అది పట్టుకొని వెళ్ళామనుకోండి, మనం టికెట్ ఉంటుంది అంతే.
అరే నన్ను
ఇక్కడ ఇంటికి వచ్చాక మా పిల్లలు అయితే గిఫ్ట్ ఇస్తున్నారు.
happy birthday.
అది మా పాప చేసింది. చూసేయండి, నేను మళ్ళీ కలుస్తాను. ఖుషి
Oh nice. ఖుషి గారు
కనిపిస్తుంది సరిగ్గా.
అవట్లేదా?
వస్తుంది
రివర్స్లో పడుతుంది.
నేనే చెప్తా. Happy birthday Dadu, I love you so much అమ్మ. నేను ఇంకొకటి నేను నువ్వు చూడు ఫస్ట్, నువ్వు చూడు first.
వెయిట్.
Happy birthday with grace.
Happy birthday Dadu, be with the grace.
Love you Dadu.
Oh nice. Thank you so much. It's very nice. ఇది ముందు పక్క చూడండి.
ఏ డాడీ సరిగ్గా ఉండు.
నచ్చిందా?
రెడీ కాదు, ముందు చేతులు చెప్పు.
ముందుకు చేసే.
Happy birthday daddy.
Happy birthday Dadu.
Thank you Dadu.
Open చేయ.
I done the packing you know.
బాగుంది, బాగానే ఉంది. ఏంటది?
ఏంటుందో ఫస్ట్ చెప్పు లోపల.
క్రికెట్ ఉంటుంది. ఏంటి అన్నీ నీ చాక్లెట్లు అంటే పెట్టారా అన్నీ డబ్బులోనే?
గెస్ట్ చేయి డబ్బా బట్టి.
అంటే చిన్న స్వీట్ డబ్బాలో ఉంది, ఏదో చేయిస్తారు ఉంది. చాక్లెట్లు ఇది డైరీ మిల్క్లు చిన్నవి ఏవేవో ఇస్తారు అనుకుంటాం.
టీ ఐటమ్ టీ చేసి
చూద్దాం
చూడు ఒకసారి.
మళ్ళీ తీద్దాం.
మరి అలా కాదు, అలా కాదు. అలాగే.
ఇదే తీసుకుంటాం.
యా,
Daddy surprise open అవబోతుంది.
చాలా ఇది
ఇది పట్టుకున్నాను.
ఇక్కడ అక్కడ అంటించారు ఏంటి?
ఇక్కడెక్కడ ఇది అంటించినట్టున్నారు.
అంటించితే కష్టం. అంటించారు ఎందుకు కాదు.
ఇదేంటి వాచ్ డబ్బా ఏంటి?
చూపించండి.
మమ్మీ వేరేది, ఇది వేరేది.
అరే ఇదేంట్రా బ్రో, మమ్మీదైతే ఇది ఉంటుంది పింక్ది.
తిప్పు పోనీ ఓపెన్ చేయి నువ్వు.
ఇదెక్కడ డబ్బా దొరికింది మీకు?
ఎక్కడ డస్ట్బిన్లో దొరుకుతుంది మోసం.
గర్ల్స్ వాచ్ ఇచ్చారు చూడండి.
అది ప్రాంక్.
ఆగు,
ఇదేంటి గర్ల్స్ వాచ్?
ఇప్పుడు రియల్.
రియల్ కాదు, ఇంకో గిఫ్ట్ ఉంది మా దగ్గర.
అరే ఇదేంటి ఉంది మరి.
ఇంకో
బాగుందా గిఫ్ట్? నచ్చిందా?
బాగుంది.
happy birthday Dadu.
Happy birthday.
Happy birthday.
Same
ఇది ఇంకో గిఫ్ట్.
ఓపెన్ చేయకు. సేమ్ అలాగే రెండు ప్యాకింగ్. ఇక్కడే టేప్స్ ఉంటాయి. దీనికి అటువైపు లేదు, ఇటువైపే.
డబ్బులు
ఆ,
ఓపెన్ చేసి చూడు,
అరే ఇది మమ్మీ డొక్కింది.
ఓపెన్ చేయి.
ఓపెన్ చేసి చూడు, ఓపెన్ చేసి చూడు.
తేడాగా ఉంది.
ఏమీ లేదు, ఉత్తి మమ్మీ డబ్బులు పెట్టారు.
అరే ఇదేంట్రా ఇది కలర్ మారిపోయింది.
మమ్మీ వాచ్ మమ్మీ దగ్గర ఉంది.
అదే ఇదేంటి స్మార్ట్ వాచ్
నీ గిఫ్ట్
ఈ గిఫ్టే
కొన్నారా?
ఎప్పుడో కొన్నాం.
అరే ఇదేంట్రా ఇది ఉంటుంది.
ఇది కింద వైపు ఉంటుంది.
మమ్మీ మోడలే. ఇదిగో నీ చార్జర్, బ్రాండ్ న్యూ చార్జర్.
అరే సేమ్ ఉంది కదా.
డబ్బా ఇంకోలాగా వచ్చింది, ఇది ఫిట్
నీకు చెప్పకుండా
అలా దాచి దాచి ఎన్ని రోజులు ఉంచాం.
పెట్టుకో.
ఎప్పుడో కొనేసాం తెలుసా?
ఇప్పుడు
ఎప్పుడో మీషోలో పెట్టాం.
ఫిబ్రవరి సెవెన్ వచ్చింది.
అయితే దీని డొక్కిదా?
దీని డొక్కు మేము.
గిఫ్ట్ ఇచ్చాక చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి మా వారు. ఫస్ట్ పాప డ్రాయింగ్ వేసింది, ఆ పెయింటింగ్స్ అవి చూపించింది. తర్వాత గ్రీటింగ్ కార్డ్స్ కూడా తయారు చేసింది. బాబు కూడా మంచి డిజైన్ అయితే చేశాడు. వాళ్ళిద్దరూ ఇచ్చారు గిఫ్ట్. అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు గిఫ్ట్ చూసి. నా పిల్లలు నాకు గిఫ్ట్ ఇచ్చారా అన్నట్టు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. తర్వాత అది అయిన తర్వాత ఇది లంచ్. నేను మరి లంచ్ అది మీకు షేర్ చేయలేదు, సింపుల్ సింపుల్ ఎప్పుడు నేను చూపించినవే కదా అని చెప్పి వెజ్ ఫ్రైడ్ రైస్ చేశాను. తర్వాత paneer and green peas curry, తర్వాత గారెలు, పెరుగు పచ్చడి, అంతే. లంచ్ చేసి ఇంకా కొంతసేపు రెస్ట్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత బీచ్ రోడ్ వైపు వెళ్తున్నాం అన్నమాట. బీచ్కి కాదు, బీచ్ రోడ్ వైపు వెళ్ళి అక్కడ కొంతసేపు ఉండి మళ్ళీ వచ్చేద్దాం అని చెప్పి. ఎప్పుడు బీచ్ లోపలికి వెళ్ళి అక్కడ వాటర్ దగ్గరికి వెళ్ళి అలాగే అవుతుంది, ఈసారి బీచ్ రోడ్ వైపు వెళ్దామని చెప్పి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు టైం అయితే ఎయిట్ అయింది. నేను మార్నింగ్కి అంటే లంచ్కి డిన్నర్కి రెండుటి కలిపి వండేసాను. ఇంకా ఇంటికి వెళ్ళి వంట అది ఏం పని లేదు కదా, కొంతసేపు ఇక్కడికి వచ్చి కొంతసేపు ఎంజాయ్ చేద్దాం అని చెప్పి వచ్చామన్నమాట. ఇక్కడ చాలామంది వస్తారండి ఈ ప్లేస్కి. ఇప్పుడు బాగా రెడీ రెడీ అయిపోయాయి కదా ఈ ప్లేస్ అంతా, లైటింగ్లు కానీ చాలా బాగుంది ఈ ఏరియా అయితే. అందరూ ఇక్కడికి వస్తున్నారు, ఫ్యామిలీస్తో వస్తారు, తర్వాత గర్ల్స్, స్టూడెంట్స్ అందరూ వచ్చి ఇక్కడ బర్త్డే పార్టీస్ అని చేసుకుంటుంటారు. చాలా బాగుంటుందండి ఈ ఏరియా. మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇటు చూస్తున్నారా ఎలాగవుతున్నాడో చూడండి. అక్కడ ఎదురుగా కొండలాగా ఉంటుంది, అక్కడ లైటింగ్ అది పెడతారు. ఇది కైలాసగిరి కన్నా ముందుకే మాట, అంటే బ్యాక్ సైడ్ భీమిలి అంటే ఇంకా ముందుకెళ్తే ఉడా పార్కు అవన్నీ వస్తాయి. ఇది జోడుగులపాలెం దాని బ్యాక్ సైడ్ అన్నమాట. ఇంకా ఈ ఏరియా అంతా ఇక్కడ ఎవరో ఇక్కడ బర్త్డే పార్టీ చేసుకున్నారో ఆ అమ్మాయిది ఆరెంజ్ చున్నీ వేసుకుంది కదా ఆ అమ్మాయిది. నేనేమో కొంచెం తీసాను, మళ్ళీ ఎందుకులే వాళ్ళ దీనిలోనని చెప్పి మళ్ళీ ఊరుకున్నాను. అందుకోట అక్కడ కొండ మీద ఒక మంచి అమ్మాయి బొమ్మ గీశారు కదా, అదే జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. చాలా అందంగా బాగుంది కదా అది అని. తర్వాత ఇంకా బీచ్కి వచ్చాక ఏదో ఒకటి తింటామంటారు పిల్లలు, పిల్లలతో అవ్వదు కదా. తర్వాత నూడిల్స్ తీసుకున్నాము, పిల్లల కోసం అయితే ఎగ్ నూడిల్స్ తీసుకున్నాము, మా కోసం అయితే వెజ్ నూడిల్స్ తీసుకున్నాం. ఒక్కొక్క ప్లేటే, ఎందుకంటే ఇంట్లో అన్నీ ఉన్నాయి, తర్వాత హెవీ హెవీగా ఉంది తినమనుకున్నాం, కానీ సరే తీసుకుందాం ఒక ప్లేట్ కదా కొంచెం కొంచెం అని చెప్పి తినేసి వెళ్ళిపోదాం అని చెప్పి వెజ్ ఆ వెనకాతల వాళ్ళిద్దరూ తింటున్నారు చూడండి, చూసారా. ఇక్కడైతే మా వారు కొంచెం తినేసి ఇచ్చేసాక నేను కొంచెం తినేసాం. తినేసి ఇక్కడే మేము దగ్గర దగ్గర ఎయిట్ థర్టీ నైన్ ఇక్కడ రావడమే ఎయిట్కి వచ్చామన్నమాట. ఎయిట్ థర్టీ వరకు ఉన్నాం, ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ వరకు ఇక్కడ ఉండి బయలుదేరన్నమాట.
ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్ అలాగైంది. ఇంటికి వెళ్ళేసరికి నైన్ ఫిఫ్టీన్ అయింది. ఇంకా నెక్స్ట్ డే స్కూల్స్, ఆఫీస్లో ఇంకా రొటీన్ లైఫ్ స్టార్ట్ అయిపోద్ది కదా. ఇలాగైతే మా వారి బర్త్డే అయిందన్నమాట. అంతేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Okay, bye.